Hello అండి, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా మరి.
కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 276 రూపాయల 51 పైస అయితే ఉందండి. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 617 పిలుసు అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 36 దినాల 165 పిలుసు అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 72 దినాల 330 రూపాయలు అయితే కట్టాలి. 30,000 రూపాయలకైతే కనుక 108 దినాల 693 పిలుసు అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 144 దినాల 660 పిలుసు అయితే చెల్లించాలండి. 50,000 రూపాయలకైతే కనుక 180 దినాల 825 పిలుసు అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే కనుక 361 రూపాయల 361 దినార్ల 650 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట విలువ అయితే కనుక. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.